Hello hi friends, welcome back to my channel Anuravi vlogs143. ఎలా ఉన్నారండి వీడియో చూసేటోళ్ళంతా? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే అంటారు కదా, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో కాబట్టి మీరు బాగుండాలి, మీలో ఒకరినై నేను ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది మీతో షేర్ చేసుకోగలుగుతున్నాను. సో ఎక్కడికి వెళ్తున్నామని అంటే మాకు ఈస్టర్ పండుగ వచ్చింది కదా, దానికోసమని బజార్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూసేయండి.
ఇప్పుడు ఎందుకు రాకూడదు? ఏంటానికి వెయ్యడానికా? బ్యాంకుకి వచ్చినాం ఫ్రెండ్స్. బ్యాంక్లో కొంచెం మనీ వేసేసి అది మళ్ళీ వేరే వాళ్ళకి వేయాల్సిన పని ఉందన్నమాట. సో అందుకే ఇక్కడికి వచ్చేసి వేసి. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు బావా, హాయ్ చెప్పు, చెప్పావా? నవ్వుతున్నాడు ఫ్రెండ్స్ మా ఆయన. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి.
ఇది ఫ్రెండ్స్ మ్యాటర్ అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము బజార్కు వచ్చిన వెంటనే బ్యాంక్కి అయితే వచ్చేసాము. సో మేము వేరే వాళ్ళ దగ్గర మనీ ఇప్పించుకున్నాము, కొంచెం అవసరం ఉండి. సో క్యాష్ ఉంది కానీ ఫోన్పేలో లేదు. వేరే వాళ్ళ దగ్గర నుంచి ఫోన్పే చేపిద్దామన్నా 100కి 20 తీసుకుంటారనమాట. అందుకే మేము బ్యాంక్కి వచ్చేసి వేస్తున్నాం.
యాడికి వచ్చినావు? యాడికి వచ్చినామ్మా? చిన్న పాప ఎక్కడికి వచ్చినాం మనం? చిన్న పాప చెప్పు, ఏం కావాలి నీకు? చెప్పులు కావాలా? ఏం కావాలా? ఏం కావాలి? ఏం కావాలి? ఏం కావాలి? చెప్పులు కావాలా? చెప్పులు చెప్పు, చెప్పులు కావాలని చెప్పు, చెప్పులు కావాలి చెప్పు.
నా చిన్నదానితో కొంచెం సేపు అలా మాట్లాడిన తర్వాత ఇంకా బ్యాంకులో వర్క్ అయిపోయిన తర్వాత నాకు అమ్మ కొంచెం అతుకు ఊడిపోయిండే. సో దాన్ని అతికేయించుకోవడానికని వచ్చాను. గైస్, మీ అందరికీ తెలుసా, వీళ్ళు కొంచెం మనం ఏదైనా అతికేయించుకోవడానికి వెళ్ళినప్పుడు బంగారంని కూడా వాళ్ళు దొంగలిస్తారంట. అంటే వేరే ఈ నీళ్ళల్లో ఆ నీళ్ళల్లో వేసేసి వేసేసి వాళ్ళు కొంచెం బంగారం అనేది తీసుకుంటారంట. సో ఎవరు అపరిమితంగా ఉండకుండా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా తర్వాత ఇంకా అక్కడ వర్క్ అయిపోయిన తర్వాత అక్కడ కమ్మలు ఒకటే కాదు ఫ్రెండ్స్, మాకు గజ్జెలు కూడా మెరుగు పెట్టించుకున్నాము. కొండ్లు పోతే కొండ్లు వేయించుకున్నాము. 4 కొండ్లకే 950 రూపాయలు అడిగారండి. అమ్మో, విపరీతంగా పెరిగిపోతుంది, వెండి రేటే పెరిగిపోయింది. ఇంకా మనం బంగారు కొనలేము, వెండి కొనలేము. కాబట్టి ఈ కాలంలో తిన్నా తినకపోయినా మంచిగా మనీని సేవ్ చేసుకోండి. తిన్నా తినకపోయినా అన్నాను అని చెప్పేసి తినకుండా కాదు ఫ్రెండ్స్, మనం కడుపు నిండా తిన్న తర్వాతనే ఏవైనా సరే. ఇంకా తర్వాత ఇంకా అక్కడ వర్క్ అయిపోయిన తర్వాత మేమైతే మా చిన్నదానికి చెప్పులు తీసుకోవడానికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. పుట్టినప్పటి నుంచి దీనికి చెప్పులే తీసుకోలేదనమాట మేము. సో నా బిడ్డ వీళ్ళు వేసుకొని తిరుగుతూ ఉంటేను నాకు చెప్పులు కావాలి, నాకు చెప్పులు కావాలి అని అంటేను ఇంకా వాళ్ళ డాడీ ఈరోజు అయితే చెప్పులు తెప్పించడానికి అని చెప్పేసి చెప్పుల షాప్కి అయితే పిలుచుకొని పోయాడు అనమాట. ఇంకా మా వారు అడిగారండి, చెప్పులు వేసిన తర్వాత ఒక వాక్ అలా చెప్పించు అని చెప్పేశారు అనమాట. నడిపించాను, అప్పుడు ఒక వీడియో కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, కాబట్టి ఎవరైనా ఆబ్వియస్గా బయటకు వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తారు, చాలా చల్లగా కూల్ డ్రింక్స్ అయితే తాగుతారు. నేను మాత్రం ఎక్కువ ప్రిఫర్ చేస్తాను ఫ్రెండ్స్, ఎండలకి బయటకు వచ్చినప్పుడు మజ్జిగ లేదా ఫ్రూట్ జ్యూస్ తాగుతాను. ఇంకా ఇవంటే నాకు చాలా ఇష్టము. సో మీరేం తాగుతారు ఏంటి అనేది కూడా నాతో షేర్ చేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి గవ్వలు ఫ్రెండ్స్, ఆ బనానా చిప్స్ పక్కలు ఉన్నాయి కదా, ఇంకా అవి అయితే నాకు చాలా ఇష్టము. చాలా ఫ్రెష్గా చేస్తారు, కారం కారంగా బాగుంటాయి అనమాట. అవి నాకు కావాలి అంటేను తీపిచ్చారనమాట, మా వారు తీసుకోవడానికి వెళ్ళారు. ఇక్కడ మీషోలో మా పిల్లలకైతే డ్రెస్సులు ఆర్డర్ పెట్టానండి. బయట కొనాలంటే 2000 అయినా సరే 2 డ్రెస్సులు కూడా రావట్లేదు.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసాము. సో మీరు చూసారు కదా, మేము బజార్కి వెళ్ళి ఏమేమి తిరిగాము, ఎక్కడ తిరిగాము, ఏం తిన్నాము, ఏం తాగినాము అన్నీ చూపించినా కదా. సో మీకు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. Please do like, share, subscribe my channel Anuravi vlogs143 అండి. ఓకేనా? నెక్స్ట్ వీడియో ఏమొస్తుందంటే ఏమేమి తీసుకొచ్చుకున్నాము అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా? అన్నీ ఒకే వీడియోలో చేయాలి అని అంటే లెంతీ అయిపోతుంది. ముందే నా వీడియో ఇప్పుడిప్పుడు వైరల్ అవుతున్నాయి అనమాట కొన్ని కొన్ని, కాబట్టి ఉన్న దాంట్లోనే మనం యూటిలైజ్ చేసుకోవాలి. కాబట్టి నెక్స్ట్ వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye bye my lovely friends. Subscribe చేసుకొని లైక్ చేసి షేర్ చేసేయండి. బాయ్.